గతంలో చంద్రబాబు నాయుడు గారి మీద నమోదైన కేసులు విచారణ చేస్తూ ఉన్నది సిఐడి కాబట్టి, సిఐడి ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారి కిందే పనిచేస్తుంది కాబట్టి తన మీద ఉన్న కేసులు ఎలా ముందుకు తీసుకెళ్తుంది? ముందుకు తీసుకెళ్ళకపోగా పైగా ఆ కేసులన్నీ కూడా one by one, one by one close చేసేసుకుంటూ వచ్చేస్తూ ఉన్నారు. సిఐడి వాళ్ళు క్లోజర్ రిపోర్ట్ వేయడం, ఆ కేసులు క్లోజ్ చేసుకుంటూ వెళ్ళడం. ఇప్పుడు తాజాగా ఫైబర్ నెట్ కేసు అనేది వచ్చింది క్లోజింగ్ లిస్టులోకి. అయితే ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ చోటు చేసుకుంది. ఈ విషయంలో ఫైబర్ నెట్ మాజీ చైర్మన్ గౌతమ్ రెడ్డి ఒక ప్రొటెక్షన్ పిటిషన్ దాఖలు చేశారు. ఎందుకని ఇప్పుడు ఎక్కడైనా కనుక ఒక కేసు క్లోజ్ చేసేయాలి అంటే ఎవరైతే ఫిర్యాదుదారు ఉన్నారో ఆ ఫిర్యాదుదారు అనుమతి కూడా తప్పనిసరి. ఇక్కడ ఫిర్యాదుదారు మామూలుగా గౌతమ్ రెడ్డి. ఒకవేళ గౌతమ్ రెడ్డి ఒప్పుకోడు కదా, రాజకీయ నాయకుడు కదా, వైసీపీ నేత కదా, అందుకని చెప్పి ఇంతకుముందు ఫైబర్ నెట్ ఎండీగా ఉన్న మధుసూదన్ రెడ్డిని తీసుకొని వచ్చి, ఇక్కడ మనం నోట్ చేసుకోవాలి, ఈ మధుసూదన్ రెడ్డి అనే వ్యక్తి ఇంతకుముందు ఈ ఫైబర్ నెట్ మీద ఆడిట్ నిర్వహించి 80% నిధులు దుర్వినియోగమయ్యాయని చెప్పి ఒక రిపోర్ట్ ఇచ్చాడు ఆయన. ఆ విచారణలో అది కూడా కీలకం. ఇప్పుడు అదే మధుసూదన్ రెడ్డి వచ్చి నేను ఇచ్చిన రిపోర్ట్ తప్పు, అప్పుడు నేను చెప్పినవన్నీ తప్పు, ఇందులో ఏమీ లేవు, అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి, నేను నేను ఇచ్చిన వాటి అన్నింటినీ వెనక్కి తీసుకుంటున్నానని చెప్పి ఈయన చెప్పారట. ఫిర్యాదుదారుగా కూడా మధుసూదన్ రెడ్డిని కోర్టుకు చూపించిందట సిఐడి. ఇదే సిఐడి ఇంతకుముందు చంద్రబాబు గారి మీద ఛార్జ్షీట్లు దాఖలు చేసింది. అధికారులు మారారు, సిఐడి పేరు అదే. ఇప్పుడు క్లోజర్ రిపోర్ట్ వేశారు ఏసీబీ కోర్టులో. ఇప్పుడు గౌతమ్ రెడ్డి పిటిషన్ ఏంటి? ఫిర్యాదుదారు నేనైతే నా బదులు మధుసూదన్ రెడ్డిని, అప్పటి ఎండి ఫైబర్ నెట్ ఎండిగా ఉన్న మధుసూదన్ రెడ్డిని ఫిర్యాదుదారుగా చూపించి కోర్టును మోసం చేస్తూ ఉన్నారన్నది ఆయన పాయింట్. అండ్ చంద్రబాబు నాయుడు గారు ఫైబర్ నెట్లో ముందస్తు బెయిల్ కావాలని చెప్పి హైకోర్టును అడిగినప్పుడు దాన్ని తిరస్కరించుకుంటూ ఫిర్యాదుదారుగా గౌతమ్ రెడ్డి పేరే అందులో హైకోర్టు తీర్పులో కూడా ఉందట. సో ఫిర్యాదుదారును నన్ను కాకుండా వేరే వాళ్ళని పెట్టేసి మోసం చేస్తూ ఉన్నారు అనేది గౌతమ్ రెడ్డి పిటిషన్. సో ఈరోజు ఏసీబీ న్యాయస్థానం గౌతమ్ రెడ్డి వేసిన పిటిషన్ మీద విచారించబోతూ ఉంది. అండ్ సిఐడి చంద్రబాబు గారి మీద ఈ ఫైబర్ నెట్ క్లోజ్ చేసేసుకుంటూ క్లోజర్ రిపోర్ట్ వేశారు కదా, దాని మీద కూడా దర్యాప్తు జరగబోతోంది. మరి ఏం నిర్ణయం తీసుకుంటారో చూడాలి. ఇప్పటి వరకు అయితే సాఫీగా జస్ట్ క్లోజ్ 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 చేసుకుంటూ పోతారు వన్ బై వన్ కేసులన్నీ. ఇప్పుడు ఫైబర్ నెట్ వచ్చినప్పుడు మరి గౌతమ్ రెడ్డి ఏదో కాసింత అబ్జెక్షన్ చెప్తూ ఉన్నట్టున్నారు. అది పరిగణలోకి తీసుకుంటారా లేక పరిగణలోకి తీసుకోరా తెలియదు, చూడాలి, తెలుస్తుంది ఈరోజు.